నేను జిమ్కి వచ్చేసి మంచి డైట్ మెయింటైన్ చేశాను. ఒక వెయిట్ అనేది వచ్చిందన్న. ఆ వెయిట్ సేమ్ వెయిట్ ఉందన్న. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 72 ఉందన్న కదా, 74 ఉన్నాను కదా,
ఇప్పుడు ఏదో ఒకటి తీసుకుంటూ వచ్చుడే నీకు కావాలి కదా.
ఇప్పుడు 74 ఉందన్న. ఫ్రమ్ పాస్ట్ 3 వీక్స్ నుంచి 74 ఉన్నాను, తగ్గుతలే ఎక్కువ అయితే లేను.
ఒకటి చెప్తున్నాను, సైజ్ అయితే ఇంచెస్ అయితే దిగుతుంది ఇది.
దిగుతుంది.
వెయిట్ కాడ అట్లయితే దాన్ని ప్లాటో హిట్ చేయడం అంటారు. బాడీని ఒక ప్లాటో హిట్ చేయడం అని అంటారు.
ఏమి చేయడమా?
వెయిట్ ఒక స్టేజ్ కాగానే ఏమవుతుంది అంటే బాడీ ఆడ ఆగిపోతుంది వెయిట్. దాన్ని బ్రేక్ చేయాలంటే మళ్ళీ క్యాలరీస్ ఎక్స్టెండ్ చేయాలా, స్ట్రెంత్ ట్రైనింగ్ పెంచాలా. దాని తర్వాత ఒక వీక్ చేసిన తర్వాత మళ్ళీ డెఫిషియెంట్లకు రావాలా, క్యాలరీ డెఫిషియెంట్ మళ్ళీ ఎక్కువ తీసుకోవాలి, స్ట్రెంత్ ట్రైనింగ్ ఎక్కువ చేయాలి.
అంటే ఇప్పుడు అది బ్రేక్ చేయడానికి నేను క్యాలరీస్ ఎక్కువ తీసుకోవాలి. ఓకే,
దాంతో ఏంటంటే మనకు ఈ వర్కౌట్ మంచిగా ఈజీ క్యాలరీస్ బర్న్ చేయడంలో అవుతుంది, ఈజీగా నీకు ఈ ప్లాటో అనేది బ్రేక్ డౌన్ అయిపోతుంది.
ఇది నాతోటి అవుతుందా అందరితో అవుతుందా?
అందరితో కామన్ అది. ఇంకా బిగినర్స్కి అయితే 3 to 4 వీక్స్లో వాళ్ళు అంత తొందరగా హిట్ చేస్తారు. 3 to 4 అంటే కొంతమందికి 12 వీక్స్లో హిట్ చేస్తుంది. ఆడ వెయిట్ అనేది ఆడనే ఆగిపోతుంది వాళ్ళది. వాళ్ళకి ఎందుకు అవుతుందో అర్థం కాదు, కానీ అక్కడ అయినా కానీ ఇంచెస్ లాస్ అవుతూనే ఉంటుంది.
ఓకే
డిఫరెన్స్ వస్తుందని అర్థం చేసుకోండి.
ఓకే, సో కామన్ అంటారు.
అర్థమవుతుందా? డిఫరెన్స్ కామన్, అది అందరికీ కామనే.
ఇప్పుడు నేను బ్రేక్ చేయాలంటే క్యాలరీస్ ఎక్కువ తీసుకోవాలి.
క్యాలరీస్ ఎక్కువ తీయాలి, గుడ్ ఫ్యాట్స్ తిను, మంచిగా మంచిగా ఫుడ్ తిను, కార్బ్స్ లోడ్ చేయి, అట్లా స్ట్రెంత్ ట్రైనింగ్ ఎక్కువ చేయి, కథం అయిపోతుంది.
ఓకే ఓకే, డన్.